హాయ్ అండి, welcome to Ashwini's kitchen. ఈరోజు మన కిచెన్లో నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఈరోజు ఫస్ట్ ఏంటంటే అర్ధ కేజీ చికెన్ అండి. ఇది రెండు సార్లు బాగా నీళ్ళల్లో వేసి బాగా కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్గా ఇది ఏం చేయాలంటే ఇప్పుడు ఓ పాత్రలోకి తీసుకుని వేసేసి ఇందులోకి ఒక స్పూన్ వచ్చేసి మిరప్పొడి, ఒక అర్ధ స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగినంత ఉప్పు, కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ వేసుకుంటాం కదా అందుకోసం. ఒకటిన్నర స్పూన్ వచ్చేసి పెరుగు. ఇట్లే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ వేసుకుంటే ఇవంతా కలిపితే బాగా నీట్గా మ్యాగ్నేట్ అవుతుంది. ఇది వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఇందులోనే ఒక పచ్చిమిర్చి బాగా సన్నగా కట్ చేసుకునేసేసి ఇలా పచ్చిమిర్చి ఒకటి నలిపేసేసి బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కొంచెం పెరుగు అంతా వేసుకుంటే బాగా మెత్త మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. చూడండి, ఇది ఫ్రిడ్జ్లో ఒక ఫార్టీ మినిట్స్ ఇంకా వన్ అవర్ లోపల పెట్టుకోవాలి. ఇది చూడండి, ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చాలదండి, ఇంకా కొంచెం వేసుకుంటున్నా. బిర్యానీ ఆకు రెండు పీసులు చేసి వేసుకోవాలండి. కొంచెం చెక్క కూడా వేసుకోవాలండి. ఒక మూడు నుంచి నాలుగు వచ్చేసి లవంగాలు, రెండు యాలక్కులు, అలా కొంచెము వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డ ఒక పెద్ద గడ్డ ఒకటి నీట్గా కట్ చేసి సన్నగా కట్ చేసినటివి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. చూడండి, బాగా గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇవి కొంచెము చూడండి, రెండు నుంచి ఒక మూడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి వేస్తే బాగా స్పైసీగా ఉంటుంది పచ్చిమిర్చి.
పుదీ పుదీనా సన్నగా అందరైతే కట్ చేస్తారు, నేను చేత్తోనే కట్ చేసి వేస్తున్నాను. కరివేపాకు, కొత్తిమీర కొంచెం, ఇట్లా కొంచెం బాగా నీట్గా కలుపుకోవాలి. ఇంతకుముందు మనం మ్యాగ్నేట్ చేసి చికెన్ అంతా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, వన్ అవర్ అయిపోయింది. సో బాగా మ్యాగ్నేట్ అయిపోయింది. చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. టమోటా కూడా ఒక టమోటా, ఒక పెద్ద టమోటా ఒకటి నీట్గా కడిగేసి సన్నగా కట్ చేసి పెట్టుకుని కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కదా, టమోటా వేసుకుంటే బాగా గ్రేవీ వస్తుంది. ఇది బాగా సిమ్లోనే ఒక టెన్ మినిట్స్ ఇంకా ట్వంటీ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి మెత్తగా. చూడండి, ఒక టెన్ మినిట్స్ ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ లోపల ఉడికించుకోవాలి. బాగా ఇలా ప్లేట్ మూసిపెట్టినామంటే బాగా మెత్తగా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఉడికినాయి. పది నిమిషాల తర్వాత ఉడికినాయి లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. మూత తీసేసిన తర్వాత ఇలా కొంచెము ఉడికిపోయిందండి చూడండి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా ఒక అర్ధ స్పూను, చికెన్ మసాలా ఒక రెండు స్పూన్లు ఇలా వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం గ్రేవీ ఉండాలనేసి నేను టమోటా వేసినాను, అందుకు కొంచెం గ్రేవీ ఉంది. ఇది అన్నం లేకైనా బిర్యానీ లేకైనా రోటీకైనా చపాతీకైనా బాగుంటుంది.
చూడండి, బాగా ఆయిల్ కొంచెం పైకి వచ్చేసింది. ఇందులో కొంచెం నేను పెప్పర్ కూడా వేసుకుంటున్నాను. పెప్పర్ వేసుకుంటే బాగా స్పైసీగా ఉంటుంది. అంతేనండి, అయిపోయింది. అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అంతేనండి, అయిపోయింది. సూపర్గా ఉంటుంది. అన్నం లేకైనా, చపాతీ లేకైనా, రోటీకైనా, ఎందుకైనా బాగుంటుంది. పిల్లలు మంచిగా ఇష్టపడతారు. అంతేనండి, అయిపోయింది.